Hi hello welcome to N nine Media. నేను రాకేష్. తెలంగాణ రాష్ట్రంలో మార్వాడీలకు సంబంధించినటువంటి ఆ దాడులు మళ్ళీ మనకు తెలంగాణలో తెర మీదకి వచ్చాయి. అయితే అత్తాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఈరోజు చెప్పండి చెప్పండి
ఏమి అడగాలిగా మమ్మల్ని,
ఏంటి ఏం అడగాలి సార్? పోలీస్ స్టేషన్ పరిధిలో వీడియో తీసుకుంటున్నాం.
ఏం కావాలి? ఏం బంజే బంజే ఏ సార్ ఉన్నాడు అడగండి.
ఏం అరే చెప్పండి, మీ సమస్య ఏందో చెప్పండి సార్. ఆడ ఆడ ఆల్రెడీ మీరు ఎఫ్ఐఆర్ చేయమంటేనే మేము వాళ్ళని ఎంక్వైరీ చేసిన తర్వాత ఎఫ్ఐఆర్ చేస్తున్నారు ఆమె బాధితురాలు చెప్పింది కాబట్టి.
ఏం ఎఫ్ఐఆర్? ఏఎస్ఐ పోయిండు ఎంక్వైరీ కాడ,
అదే సార్, మేము ఫోన్ చేసినప్పుడు తప్పకుండా మా పరిధిలో వచ్చింటే మేము చేస్తామని చెప్పేసి చెప్పారు సిఐ గారు.
మరి సార్ని అడగాలగా.
ఏం అడగాలి? పోలీస్ స్టేషన్ బయట వీడియో తీసుకుంటా అంటే అడగమైందండి.
ఏం అడగాలి? పోలీస్ స్టేషన్ మీరు ఏమిటి గురించి అని సార్
Supreme court, Mumbai high court police స్టేషన్లో వీడియోలు తీసుకోమని చెప్పింది. మీరు బయట తీసుకుంటా అంటే మిమ్మల్ని అడగాలంటే ఏం చెప్పాలి మీకు?
ఏంది అడగా మాకు చెప్పాలగా.
మీ దాకా వస్తుంది సార్.
అంటే రోడ్డు మీద పోయేటన్ని మీ పోలీస్ స్టేషన్కి వచ్చి అడిగి తీసుకోవాలా సార్?
ఎట్లా
రోడ్డు మీద మేము ఏం చేసుకోవాలన్నా కూడా మీ దగ్గరికి వచ్చి అడిగిపోవాలా?
ఏందని మాకు చెప్పాలా ఏమైందని?
ఏం చెప్పాలి మీకు?
ఏం చెప్పకపోతే ఎందుకు తీస్తున్నారు?
మార్వాడీలు దాడి చేసారండి, ట్వంటీ ఫోర్ అవర్స్ అవుతుంది, ఇప్పటివరకు ఏం చర్యలు తీసుకున్నారు చెప్పండి చెప్పండి.
ఎప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ ఎప్పుడు ఇచ్చారు? అరే అక్కడ ఈనాటి సార్ ఉండి సార్ని అడగాలగా.
అరే సార్ ఏం అడగాలి?
అరే కంప్లైంట్ ఇచ్చారు సార్ వచ్చి సార్ ఇచ్చారు.
మేము ఏం అడగాలి అసలు?
కంప్లైంట్ ఇస్తే మీరు రిజిస్ట్రేషన్ చేస్తలేరంట, మీరు టేకప్ చేస్తలేరంట కదా సార్.
మేము ఏం చేస్తున్నాం అని అడగాలి చెప్పండి. ఏం ఏం అడగాలి మిమ్మల్ని?
వద్దా ఇక్కడ సార్ని అడుగుద్దా?
ఏంటి అడగాలి?
అరే అడుగుతా సార్ ఉన్నాడు అడుగు.
ఏం అడగాలి చెప్పండి సార్, ఏం అడగాలి?
అరే ఏం అడగాలి?
అరే ఆడ బాధితురాలు వాయిస్ తీసుకున్నామండి, పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నది కాబట్టి మీరు ఎఫ్ఐఆర్ చేయాలని చెప్పింది కాబట్టి మేము వీడియో తీసుకుంటున్నాం.
అరే పొయ్యిరుగా ఎంక్వైరీకి అంటే
అరే మరి ఆ విషయం చెప్పమని బయటకు వచ్చి మేము పోలీస్ స్టేషన్లో రానా?
ఎవరు చెప్తా దగ్గర
అయ్యో మీరు అందరూ అర్థం చేస్తే ఎట్లా?
ఎందుకు భయపెట్టి భయపెట్టిస్తున్నారు?
ఏం ఏం అడగాలి? మేము మాట్లాడుకుంటున్నాం ఏంది? ఏ పక్క పడి నిలబడి ఇను ఏం అడగాలి సార్ని?
అదే విషయం సార్ అడగరా?
ఏం అడగాలి? మేము సార్ సార్ వాయిస్ తీసుకున్నప్పుడు సార్ని అడుగుతాం.
అదే కంప్లైంట్ ఇచ్చారు కదా,
సార్ ఆ విషయం చెప్పాను అక్క ఒక్క నిమిషము చెప్పండి, మీరు ఏంది చెప్పండి, ఏం మాట్లాడాలి?
కాదండి, లోపలికి వచ్చి మాట్లాడండి. మీరు
ఏ కంప్లైంట్ ఇచ్చి సార్ కలవాలి, సార్కి అడగాలి.
ఏం మాట్లాడాలి అసలు? మేము ఏం మాట్లాడుతున్నాం మీరు లోపలికి వచ్చి మాట్లాడమంటారు?
కాప్
మీరు ఏదైనా కంప్లైంట్ ఇవ్వాలనుకుంటే, మీరు ఏదన్నా ఉంటే
మేము మాట్లాడేందో మీకు తెలుసా అసలు? ఏం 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 చేయాలి వచ్చి?
అదే విషయం సార్ సార్ మాట్లాడాలి కదా.
ఏం చేయాలో చెప్పండి సార్. వచ్చి ఏం చేయాలి?
అరే సార్ సార్కి ఇట్లా కంప్లైంట్ ఇచ్చాం.
కంప్లైంట్
అత్తాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో మార్వాడి దాడి చేసిరనే విషయం నేను బయట తీసుకుంటున్నా, దానికి లోపలికి వచ్చి ఏం చేయాలి?
అరే సార్ని అడగాలి, సార్ ఇట్లా కంప్లైంట్ ఇచ్చినాం సార్,
ఏం అడగాలి సార్ని? ఏం అడగాలి సార్ని చెప్పండి?
సార్ పర్మిషన్
ఏం అడగాను చెప్పండి.
ఇక్కడ ఏం చేస్తున్నారు
పిటిషన్ ఇచ్చారు సార్, ఏమైందని సార్కి తెలవాలిగా.
అసలు సార్తో మాకేం పనండి, అది మీరు చూసుకునేది కదా.
సార్తో సారేగా ఇప్పుడు పిటిషన్ చూసేది
మరి? ఇక్కడ వచ్చి ఏం చేస్తారు?
ఏంటిది
సార్.
ఇక్కడ వచ్చి ఏం చేస్తున్నారు?
ఇక్కడ మేము ఏం చేస్తలేమండి. అత్తాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఈరోజు బరాబర్ తీస్తారు వీడియో. మీకు ఏమైనా ఉన్నాయంటే ఎఫ్ఐఆర్ చేసుకోండి, పేర్లు ఇచ్చేదని ఆధార్ కార్డు కావాలంటే పంపిస్తా వాట్సాప్లో.
అదేదా రండి ఒకసారి మాట్లాడదాం రండి.
దేనికి ఏం మాట్లాడతారు మాతోని ఇక్కడికి? అరే మేము ఇక్కడ ఉన్నామని రండి రండి.
పోలీస్ స్టేషన్ అంటూ ఒక పోలీస్ స్టేషన్ కంటూ ఒక రిసెప్షన్ ఉంటుంది.
మరి పోలీస్ స్టేషన్ వచ్చిన సార్తో మాట్లాడవా?
ఎస్ కదా, ఎప్పుడు రావాలి, ఎవరు రావాలి?
ఏది ఉన్నా అక్కడ మాట్లాడతాము, ఏదైనా ఉన్నా సాల్వ్ చేస్తామండి.
మీ దగ్గరికి బాధితులు వస్తారు,
ఎవరు
రా మరి మీరు ఇక్కడికి వచ్చి ఇష్యూ చేస్తున్నారుగా, ఏం
మీడియా వాళ్ళు కాదు కదా. మేము ఏం చేస్తున్నాం మీకు తెలుసా అసలు?
ఏం చేస్తూ
చేస్తున్నారు?
అడిగిర్రా కనీసం?
అదే అడుగుదామని మేము
ఏ అడుగుతున్నాంగా ఏందని
ఏ అరే సార్ రమ్మంటానని ఎందుకండి, నాకు
పిలుస్తున్నాం కదా.
కానీ నేను నేను కదా, ఏమైందని అడుగుతున్నా కదా.
అర్థం కాదు. ఏం ఏం మీరు అడగలే,
అరే
కాదండి,
ఆపుర్రి. ఏం కావాలి మీకు?
ఆ, ఏమి ఆ, ఎందుకు తీస్తా ఏం కా- అరే మేము ప్రాబ్లం ఉంటే మనం అడగాలి కదా.
ఏ అరే ఏం కావాలి ఏందండి? అత్తాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో నిన్న దాడి జరిగింది, ఇప్పటి వరకు ఎఫ్ఐఆర్ కాలేదు.
అంటలేను.
దా విషయం మీద నేను నేను మాట్లాడుకుంటున్నాను, మాకు సంబంధం లేదండి.
అందుకని సార్, అరే ఇన్స్పెక్టర్ గారు సార్ని అడగాలి కదా.
మేము మేము బయట మాట్లాడుకుంటున్నాం అంతేనా?
బయట
మేము పోలీస్ స్టేషన్కి వచ్చింది అడుగుతాం, మాకేం అవసరం?
నువ్వు పోలీస్ స్టేషన్ వచ్చి మీ ప్రాబ్లం పోలీస్ స్టేషన్ లాగా నువ్వు తీసేది.
పోలీస్ స్టేషన్ రాలేదు, నేను బయటనే అత్తాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక ఒక ఇన్సిడెంట్ జరిగింది, దాని గురించి మేము మాట్లాడుకుంటున్నాం అంతే.
అదే సార్ ఉన్నాడు, సార్ని అడగాలి కదా.
సార్ అవసరం వచ్చినప్పుడు సార్ దగ్గరికి వస్తాం.
మరి సార్ తోటి అవసరం పిటిషన్ ఇచ్చినప్పుడు సార్ని అడగాలి కదా.
ఆల్రెడీ పొద్దున పొద్దున ఫోన్ చేసినాము పొద్దున ఫోన్ చేసినాము ఆ పిల్లర్ నెంబర్, ఒక్క నిమిషం అమ్మా, పొద్దున ఫోన్ చేసినాము సిఐ గారితో. ఆ పిల్లర్ నెంబర్ మీరు చెప్తున్నటువంటి పిల్లర్ నెంబర్కు లెఫ్ట్ ఉంటే అంటే మాది వస్తుంది, రైట్ ఉంటే అంటే రాజేంద్ర నగర్ వస్తుంది. నేను ఎంక్వైరీ చేసి కంపల్సరీ ఫైర్ చేస్తాను మాకు చెప్పిండు. అదంతా పోలీస్ స్టేషన్తో మాట్లాడాల్సిందంతా మాట్లాడుకున్నాము, అదంతా అయిపోయింది. ఇవి మేము తీసుకుంటున్నది బయట అత్తాపూర్ పోలీస్ స్టేషన్ దగ్గర ఉన్నాం కాబట్టి బయటనే బయట తీసుకున్నాం కాబట్టి క్లియర్గా మేము కనబట్టేటే తీసుకున్నాం. అలా తప్పేమున్నది? మీకు వచ్చిన సమస్య ఏమున్నది చెప్పండి
కానీ వినండి, మీరు వచ్చారు కాబట్టి పోలీస్ స్టేషన్
సార్. పోలీసు వాళ్ళతో ఆఫీసర్లతో మాట్లాడేది మేము మాట్లాడినాం సార్, అయిపోయింది. మేము అవసరం లేదు, ఆయనతో మాట్లాడేటువంటి పరిస్థితి రాలే ఇంకా మాకు.
ఆఫీసర్ ఉన్నాడు కదా, మాట్లాడతా.
అత్తాపూర్ పోలీసు వాళ్ళతో మాట్లాడే పరిస్థితి రాలే.
మరి ఎవరితో మాట్లాడుతావు? మరి ఎవరితో మాట్లాడుతావు?
అసలు మాకేమున్నాయండి లోపల?
ఏం తెలియని మీరేం
మరి ఏంటి తీస్తున్నావు మరి?
ఒక్క
ఏం తెలియకుండా మీరేం చెప్తారు ప్రజలకి కదా?
ఏం తెలియకుండా కాదు, అన్నీ తెలిసే అన్నీ తెలిసిన తర్వాతనే ఇక్కడికి
మరి
మరి తెలపాలి కదా, అందరికీ తెలపాలి కదా.
వచ్చి బయట తీసుకున్నాము, క్లియర్గా మాట్లాడుతున్నాము.
చెప్పాలి కదా.
ఒకటి అది కాదు, మీరు మీడియా అయితే మన ఒకటి ఏదైనా తీసుకునేటప్పుడు ఎవరి అనుమతి తీసుకుంటారా తీసుకోకుండా చేస్తారా?
మీకు ఆ విషయం తెలియక అయితే సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం ఏం చెప్పిందంటే పోలీస్ స్టేషన్, ఒక్క నిమిషం, ఏంటంటే ఏ సుప్రీంకోర్టు ఎవరండి మీరు?
ఏ సుప్రీంకోర్టులో బాబు నువ్వు మాట్లాడతావు, ఏం మాట్లాడతావు? సార్ వచ్చిందా? సార్ వచ్చి మాట్లాడతా.
ఎవరు మీరు ఎవరు?
నువ్వేది మీడియా? మీడియా నేను కానిస్టేబుల్, నేను కానిస్టేబుల్.
ఏ సుప్రీంకోర్టా? ఏ సుప్రీంకోర్టా?
అరే సుప్రీంకోర్టు కాదు కాదు, సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఇస్తాం, మాకు తెలుసు, మాకు అన్ని తెలుసు.
నువ్వు ఏమన్నా నువ్వు ఏ సుప్రీంకోర్టా? ఏ సుప్రీంకోర్టా?
నువ్వు సార్ని వచ్చి అడుగుతా, నువ్వేం చేస్తా?
సార్కు సంబంధం లేదండి.
దా సార్,
అరే సారేగా మాట్లాడాలి, సారే.
హలో హలో,
సార్తో
నువ్వు ఇడిచిపెట్టు, నువ్వు ఇడిచిపెట్టవా? ఏ సుప్రీంకోర్టా? ఏం సుప్రీంకోర్టా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఏంటిది? ఏ సుప్రీంకోర్టు? ఎందుకు భయపడుతున్నావు? మరి దా ఏంటి సుప్రీంకోర్టు? ఏ సుప్రీంకోర్టా? ఏ సుప్రీంకోర్టా?
మేము సుప్రీంకోర్టుకి గౌరవం ఇస్తాం.
ఏ సుప్రీంకోర్టా? నువ్వు ఏమన్నావు ఇంతకుముందు?
మేము మీరు ఎందుకు నీకేం కావాలి?
ఏమన్నావు ఇంతకుముందు? ఏమన్నావు?
నీకేం కావాలి చెప్పు.
సుప్రీంకోర్టు తీర్పులో పోలీస్ స్టేషన్ లో వీడియో తీసుకోమంటున్నా ఏ సుప్రీంకోర్టు అన్నావు?
సుప్రీంకోర్టు అన ఒక్క నిమిషం ఆగు. ఏ ఆగబ్బా,
ఆధారం ఉన్నది. ఏ అబ్బనా? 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 ఏ అబ్బనా?
బ్రదర్ బ్రదర్ ఆవేశం ఏ నాకు ఇగో ఆవేశపడద్దు, మనకి ఏం కావాలో అది
ఏం మాట్లాడుతున్నారండి? ఏ సుప్రీంకోర్టు ఏ హైకోర్టు అని మా సార్ పొద్దున నాగేశ్వరరావు గారు మీ పొద్దున ఫోన్ చేసామా, మీరు
అరే అట్లా కాదబ్బా,
చేశారు.
ఏమని చెప్పారు? పిల్లర్ సార్ సార్ ఒక్క నిమిషం, పిల్లర్ నెంబరు వన్ నైంటీ త్రీకి అంటే one thirty nine one thirty ఒక్క నిమిషం సార్.
అవును, మాకేం కంప్లైంట్ రాలేదు. అవును, ఏ బాబా, ఫస్ట్ ఫస్ట్ కెమెరాస్ బంద్ చేయండి. ఈ
సార్ మీ వాళ్ళు మాట్లాడుతున్నటువంటి విధానం కరెక్ట్ లేదు.
బ్లాక్ మెయిలింగ్ మంచిది
క్లారిటీ వచ్చినాక
ఒక్క నిమిషం, బ్లాక్ మెయిలింగ్ ఎవరు చేయలేదండి, బ్లాక్ మెయిలింగ్ చేయలేరు.
కాదు. ముందు ఫస్ట్ మాట్లాడు
మీరు పొద్దునే ఫోన్ చేసి మాట్లాడినా మేము క్లియర్గా.
మాట్లాడతావు.
మీరు ఏమన్నారు? రాజేంద్ర నగర్కి వస్తామా మాకు అసలు తెలియదు అన్నారా?
అవును
అయిపోయిందా? ఇప్పుడు వాళ్ళు బాధితులు బయట తీసుకుంటున్నాం
అవును, బాధితుల బయట ఇక్కడ పోలీస్ స్టేషన్ ముందర తీసుకోవద్దు, కానిస్టేబుల్ దగ్గర తీసుకోండి.
సార్. సార్ పోలీస్ స్టేషన్ మీ పోలీస్ స్టేషన్లోకి రావద్దని మేమే చెప్పినాం ఆల్రెడీ.
పోలీస్ స్టేషన్ ఏమందుకు
మేము బయటనే మాట్లాడుకున్నాం. హలో హలో హలో, మీరు మీరు కెమెరాలు గుంజకండి, మీరు కెమెరాలు లాగకండి.
తీసుకోండి.
అర్థమైందా? సార్తోనే మాట్లాడుతున్నాం కదా, సార్తోనే మాట్లాడుతున్నాం కదా,
మాట్లాడు మాట్లాడు.
మీరు బయట తీసుకోవాలంటే నో, మీరు బయట తీసుకోవాలంటే మీరు అక్కడ పోయి ఆ షాప్ దగ్గర పోలీస్ స్టేషన్ ముందర పెట్టొద్దు, మీరు అవతల సైడ్ తీసుకోండి.
మరి ఎందుకు బయటనే తీసుకుంటున్నామండి? ఎందుకు పెట్టదు సార్?
మీరు కావాలంటే అవతల పెట్టు.
సుప్రీంకోర్టు వాళ్ళు పోలీస్ స్టేషన్ కడితేనే న్యాయం జరగదు అంటున్నారు.
ఎవరు? అవును, ఎవరు అసలు ఎవరు ఎవరు కలవలేదు కదా.
ఇంకా ఇంకా ఎంక్వైరీ జరగలేదు. రాత్రి జరిగింది సార్ దాడి.
అవును, ఎవరు కలవలేదు కదా. మా కాడికి ఎవరైనా వచ్చి కంప్లైంట్ ఇచ్చిరా?
ఎవరు వాళ్ళు పెట్టారు కదా,
ఎవరు ఎవరు పిటిషన్ పిటిషన్
ఇప్పుడు లోపలికి వచ్చే పిటిషన్ తీసుకోవాలంటే కదా మీరు.
ఒక వీడియో తెప్పి.
రామచంద్ర సార్ ఎంక్వైరీకి రామచంద్ర సార్ రాసిరు సార్ ఎంక్వైరీకి ఎంక్వైరీ ఆడికి సార్ రామచంద్ర ఆయన బందోబస్తు కాడు ఉన్నాడు, ఇంక్వైరీ వస్తాడు.
దాడి రాత్రి జరిగిందండి సార్. మేము చాలా జాగ్రత్తనే మాట్లాడినాం. ఆయన వచ్చి ఏ సుప్రీంకోర్టు అని ఏ అబ్బా ఏ అబ్బానా చేయబట్టుకొని సార్ ఇప్పుడు చే
మా ఇష్టం పోలీస్ స్టేషన్ తీస్తామని మాట్లాడుతున్నావు, నువ్వే అంటున్నావు కదా.
నువ్వు నువ్వు
సార్ మొత్తం ఆధారాలు సార్, ఆధారాలే సార్.
పోలీస్ స్టేషన్ మాట్లాడుతున్నావు
ఆయన అట్లా మాట్లాడే కరెక్ట్ కాదు.
నువ్వు
ఈయన ఎంత సార్, మీరు మర్యాదగా మాట్లాడండి, మేము తప్పు పడతలేను.
కానీ ఏమంటే పోలీస్ స్టేషన్ వచ్చాడు సార్ అడగాలంటే కదా.
ఒక్క విషయం, ఆయన ఎట్లా మాట్లాడు? మీరు మాట్లాడిన విధంగానే మాట్లాడిన ఆయన. ఆ ఒక్క వచ్చింది, ఆయన ఎట్లా మాట్లాడిండు?
ఆయన ఎవరు మాట్లాడలేరు.
ఏ కోర్టు ఏందన్నట్టు అది సార్?
కాదమ్మా, కూడా వాళ్ళే చేస్తారు అంతేనా? ఇంకా ఇప్పుడు ఎవరు పిటిషన్ ఇచ్చిన ఎవరు జస్టిస్ వీళ్ళే చేస్తారా? వీళ్ళే చేస్తారా జస్టిస్?
ఎవరు న్యాయం ఎవరు చేస్తారు సార్?
చేస్తారు. ఎవరు చేయాలి? మేమే చేయాలి.
మీ దగ్గరికి వచ్చిర్రు, మీ దగ్గరికి వచ్చిర్రు సార్. ఓకే, మీడియా న్యాయం చేయదా?
ఏఎస్ఐ ఏఎస్ఐ కలిసిరు కదా, మరి ఇక్కడ పోలీస్ స్టేషన్లో ఒక అడ్మిన్ ఎస్ఐ ఉంటాడు, అడ్మిన్ ఎస్ఐ అయిన తర్వాత ఇన్స్పెక్టర్ ఉంటాడు. మరి వాళ్ళకి కలిసి సార్ మేము నిన్న రాత్రి పిటిషన్ ఇచ్చినాం సార్, ఇది ఇట్లా అయిందని చెప్పేసి మాకు చెప్తే మేము చేయమా? మరి మీ అందరిని తీసుకొని వస్తే నేను న్యాయం చేస్తారా?
మీ న్యాయం గురించి కాదండి, అసలు ఏం జరుగుతుందో తెలియదు వీళ్ళకు.
అవును, మరి మాకు తెలియనే తెలియదు, చెప్పాలి కదా, మాకు ఆ విషయం కూడా చెప్పాలి కదా.
ఇప్పుడు ఇప్పుడు మీ పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక కేసు అయింది, ఆమె ఏమన్నా మేము ఇంకా ఎఫ్ఐఆర్ చేయలేదు అంటున్నాడు. ఎందుకు ఎఫ్ఐఆర్ చేయాలంటే ఎంక్వైరీ చేసినాక ఎఫ్ఐఆర్ చేస్తారు అంటున్నాడు. మీరు పిటిషన్ తీసుకోలేదు.
అదే అసలు ఏం జరిగిందో
అరే
ఏఎస్ఐ పోయింది సార్, ఏఎస్ఐ రామచంద్ర.
కనుక్కోవాలి కదా, పోయింది కదా. ఓ మాట్లాడుతున్నా ఆగ్రహ తొందరపడితే ఎట్లా?
మరి మేము కనీసం వీడియో తీసుకుంటా అంటే కూడా మీరు తీసుకోవద్దు, పోలీస్ స్టేషన్ కాడ వీడియో తీసుకోవద్దు సార్.
మీరు అక్కడ పోలీస్ స్టేషన్ ఉంది కదా, బయట అవతల సైడ్ తీసుకోండి, తీసుకోవద్దు అట్లా పోలీస్ స్టేషన్ దగ్గర తీసుకోవద్దు.
ఎవరు చెప్పారు సార్? ఏ రూల్ ప్రకారం చెప్పండి, ఏ రూల్ ప్రకారం చెప్పండి?
మేము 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 ఎవరు నువ్వు ఏ రూల్ ప్రకారం తీసుకోవచ్చు చెప్పండి మరి.
ముంబై హైకోర్టు తీర్పిచ్చింది, సుప్రీంకోర్టు తీర్పిచ్చింది, పోలీస్ స్టేషన్ అని సీసీ కెమెరాలు పెట్టండి అని చెప్పి తీర్పిచ్చింది.
చూపెట్టండి.
అవన్నీ ఉన్నాయి కదా సార్ రూల్స్.
ఈ ఒక్క నిమిషం ఈ పక్కకు పెట్టి నువ్వు మాట్లాడి, నేను మాట్లాడు.
ఏం మాట్లాడుతాం సార్? ఇది ఉన్నాయని తప్పు మాట్లాడుతున్నాం సార్ మేమన్నా? మీకు సంబంధం లేదు ఈ విషయం, ఓకేనా? అసలు మేము మేము ఈ పోలీస్ స్టేషన్ సంబంధం లేకుండా బయట మాట్లాడుకుంటా అంటే వీళ్ళు లోపల తీసుకొచ్చేదాన్ని, అర్థమైందా?
డిస్కషన్ కూడా సార్ వచ్చిండు, ఎందుకు మాట్లాడుతున్నారు?
మరి ఎందుకు ఆయన ఆఖరికి సుప్రీ ఏ సుప్రీంకోర్టు అనే మా పరిస్థితిలో మాట్లాడుతున్నాడు సార్? మేము ఫస్ట్ వచ్చిన వాళ్ళు మంచిగా మాట్లాడారు, ఓకేనా? మేము ఇప్పుడే చెప్తున్నా కదా, నేను ఇంతకుముందు సీఐ గారితో మాట్లాడిన విషయం కూడా చెప్పినా కదా, ఆయనతోనే మాట్లాడినా కదా, మీకు తెలియదు తెలియదు అని చెప్పకూడదు ఏం కథలు.
ఏమి ఇక్కడ నాకు వాళ్ళు ఏం
సో ఇది ఇది ప్రస్తుతం అత్తాపూర్ పోలీసు అత్తాపూర్ పోలీస్ స్టేషన్లో జరుగుతున్నటువంటి పరిస్థితి ఇది. మొత్తానికైతే ఇక్కడ ఉన్నటువంటి కానిస్టేబుల్ మాట్లాడుతూ ఏ సుప్రీంకోర్టు లేదంటే జర్నలిస్ట్ పట్టుకొని గుంజుకోపోతా అంటే ఏ నీ అబ్బా అనేటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఆ అత్తాపూర్ పోలీస్ స్టేషన్ ప్రవర్తిస్తున్నటువంటి తీరు. నిన్న రాత్రి నిన్న రాత్రి మార్వాడీలు చేసిన దాడికి న్యాయం కావాలని తెలంగాణ ఉద్యమకారిణి తెలంగాణ ఉద్యమకారిణి సంత మురళి అనే వ్యక్తి, వాళ్ళ అన్న సంత అన్న మురళి అనే వ్యక్తి తెలంగాణ కోసం ప్రాణాలు అర్పించినటువంటి ఒక ఉద్యమకారుని కుటుంబానికి సంబంధించిన వ్యక్తుల మీద ఈరోజు దాడి జరిగితే
నేను మా సొంత అన్న మురళీధర్ సికింద్రాబాద్ పద్మారావు అన్న దగ్గర ఉంటారు, ఎంజాల మురళీధర్ వాళ్ళ సొంత చెల్లెని నేను, ఆమె ఇంకో సొంత చెల్లె. నేను తెలంగాణ ఉద్యమకారిని. నేను కూడా ఇక్కడ చూడండి, మీకు ఏ ఎవిడెన్స్ కావాలన్నా తెలంగాణ ఇదొక్కటి చూడండి, నాకు వేరే ఏం అవసరం లేదు. ఇగో ఇదొక్కటి చూడండి, తెలంగాణ వచ్చే వరకు తెగించి పోరాడదాం. ఇది నేనా కాదా మీరు ఒక్కసారి చూసుకోండి, నేనా కాదా చూసుకోండి.
చెప్పండి అమ్మా, మీరు అట్లనే చెప్పండి, ఏం అసలు ఏందనేది చెప్పండి.
ఇప్పుడు ఇప్పుడు ఆ ఎఫ్ఐఆర్ ఎందుకు నమోదు చేయలేదు ఇంకా?
ఇప్పుడు ఎఫ్ఐఆర్ మేము ఫస్ట్ మీ మీరు రాలేదు కదండి, లోపలికి వచ్చాము, చాలాసేపు ఉన్నాము. ఏమైంది సార్ ఏమైంది సార్ అంటే వాళ్ళ దగ్గరికి పోయేసి ఎంక్వైరీ చేసినాక ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తాం. చేయండి సార్ ఎఫ్ఐఆర్ అంటే మా సిస్టర్ మీద కొంచెం సీరియస్ అయ్యారు సార్. ఏదమ్మా ఏం మాట్లాడుతున్నా, మేము ఎంక్వైరీ చేసే వరకు మేము చెయ్యమని ఈమె మీద సీరియస్ అయ్యాడు.
ఎక్స్క్యూజ్ మీ, మేము అన్నాము సార్ ఉన్నారా అని కూడా అడిగాము. సార్ ఉన్నారు లోపల అంటే మేము మాట్లాడతామంటే లేదు ఇక్కడ రండి ముందుగాల మీరు అని ఇక్కడ పిలిచారు. పిలిచేమన్నారు, కంప్లైంట్ ఇచ్చారంటే కంప్లైంట్ కాపీ తీసుకొని ఫోన్ నంబర్లు అంటే అందులో ఉన్నాయంటే వాళ్ళని ముందు అక్కడ కంప్లైంట్ చేసి వచ్చి మేము అన్నాం సార్ కంప్లైంట్ కాదు సార్ ఎఫ్ఐఆర్ కావాలి మాకు అని అంటే అక్కడ వెళ్ళి ఎంక్వైరీ చేసి కంప్లై ఎఫ్ఐఆర్ చేస్తామన్నారు. అంతే, సార్ దగ్గరికి మమ్మల్ని మూవ్ కానీయలేదు బస్.
అంతే, మేము బయటకు వచ్చాం.
మరి ఇప్పుడు మేము మాట్లాడుతూ ఉంటే సార్ దగ్గర రండి అని అంటున్నారు కదా.
అదే కదా, మమ్మల్ని అనలేదు సార్ దగ్గరికి రమ్మని.
లేదు మా మేము వెళ్ళలేదు సార్ దగ్గరికి. ఇంకోటి
మేము అడిగాము సార్ ఉన్నారా అని మేమే అడిగాము
ఇంకో ఇంకొకటి మురళన్న ఉద్యమకారులు చెల్లె అని చెప్పు, నేను కూడా అంతే కదా మన మురళన్న.
అండి. ఉద్యమ ఉద్యమకారులమండి. మా మా అన్నయ్య ఉద్యమకారే మురళీధర్, మా సిస్టరు ఉద్యమకారే.
మేము మా అమ్మ పిన్నీలు నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ సిక్స్టీల అంజమ్మ లలిత అనే వ్యక్తులు మా సొంత పిన్నమ్మలు కూడా అప్పటి నుండి కూడా ఉద్యమకారులే వాళ్ళు, అప్పటి నుండి కూడా.
మా అండి వాళ్ళు ఇక్కడ వచ్చి బ్రతకడానికి వచ్చి అన్నారు కదా, స్వతంత్రం కన్నా ముందు నుంచి పటాన్చెరు మెదక్ డిస్టిక్ లో పహానీలు చూడండి, మా తాత ముత్తాతల ఆస్తులు అన్యాక్రాంతమై మేము ఏడ్చుకుంటూ తిరుగుతున్నాం. మేము ఎట్లయితామండి బయట నుంచి వచ్చిన, అది చాలా బాధ అనిపిస్తుంది కదా. మేము తెలంగాణలో పుట్టి పెరిగిన వాళ్ళము, మాకు ఎక్కడి నుంచి వచ్చినా థర్డ్ ఎక్కడి నుంచి వాడు బతకడానికి వచ్చి మమ్మల్ని అనడం ఏంటండి, అనుకుంటూ కొట్టడం ఏంటి?
ఒక్క పర్సన్ అండి ఆంధ్రాలో మాకు ఒక్క పర్సన్ కూడా లేదండి. మాకు సికింద్రాబాద్ కానీ హైదరాబాద్ ఎక్కడ కానీ ఇక్కడనేనండి, మన పటాన్చెరు ఇక్కడనే మాది కూడా ల్యాండ్ అండి. దానికోసమేనండి ఆ సెవెంటీ ఫైవ్ ఎకర్స్ ఎవరు ముక్కీం సార్ అని చెప్పండి, ఐలాపూర్ ముక్కీంకు ఆయనకి ఇచ్చినామని ఆయన గొంత పెట్టాం. అది లాస్ట్ కానీ పదమూడు సంవత్సరాలు అవుతుందండి. మాకు అక్కడ ఇక్కడ తెలిసకుండా మమ్మల్ని ఇబ్బంది పెట్టి మమ్మల్ని ఇబ్బంది పెట్టి మమ్మల్ని చాలా సతాయిస్తున్నారండి మమ్మల్ని.
ఎవడో థర్డ్ పార్టీ వచ్చి కూర్చున్నాడండి మేము ఓనర్లను పెట్టుకొని.
అది విల్లాస్ అయిపోయింది, అది అయిపోయింది, హై హైకోర్టులో ఆర్డర్ పెట్టిండ్రు.
మేము మా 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 బాధలో మేము ఉంటే ఇది ఒక కొత్త బాధ.
దానికోసం మేము టెన్షన్ టెన్షన్ టెన్షన్లో ఉన్నామండి మేము. మేము చాలా అండి అప్పుడు కూడా అండి టూ థౌసండ్ థర్టీన్ నుండి అండి మేము నా మీద ఏంది చంపేస్తామని, బీహార్కి వెళ్ళి మనుషులను తెచ్చి చంపేస్తామని, కోటి రూపాయలు ఇచ్చి చంపేస్తామని, అర్థమవుతుందా? ఇంకా ఏదంటే పిల్లలు ఈ చిన్న పిల్ల పెద్ద పిల్లలు ఇద్దరు లోపలేసి స్కూల్లోకి పంపించకుండా లోపల పెట్టి పాములు వదలడము, తేళ్ళు వదలడము, ఇక్కడ కుంకుమ పసుపులు నిమ్మకాయలు వదలడము, అర్థమైందా?
చాలా మీ ల్యాండ్ కోసం కూడా చాలా ఇబ్బంది పెట్టిండ్రు మాకు.
అలాంటి చేసి అక్కడ కూడా ఇప్పుడు నేను ఏమైనా మూవ్ చేయి పోలీసులు కంప్లైంట్ ఇస్తారు, కూర్చోబెడతారు, పోలీసులకి ఇరవై ముప్పై లక్షలు ఇస్తారు, నన్ను మీద కేసులు బుక్ చేస్తారు. నేను ఎవరైనా తెలంగాణ ఉద్యమ నా మీద ఏం కేసు ఫైల్ ఉందండి?
మేము జమీందారులమండి.
నా ఏం ఏం కేసు ఫైల్ ఉంది నా మీద?
అదొక రౌడీ షీటర్. నేను ఒక రౌడీ షీటర్ అండి.
రౌడీ షీట్
ఎనీ టైం ఎక్కడ ఉంటా ఏం చేస్తాను నేను ప్రతి ఒక్కరికి నేను అప్డేట్ ఇస్తానండి. నా మీద రౌడీ షీటర్ ఓపెన్ చేసింది. నేను రౌడీ షీటర్ ఎందుకు అవుతానండి నేను? అది ఇంకా ఎవరు లేరా అండి? రౌడీ షీటర్ ఎందుకైతే చెప్పండి.
చెప్తున్నా కదండి, మా మీద ఎప్పుడు అన్యాయమే జరుగుతుంది.
నేను మమ్మల్ని ప్రతి ఒక్కరు ఇలాగ చేస్తున్నారండి, నమ్మకంగా.
ఇప్పుడు వాళ్ళని పోలీస్ స్టేషన్ పిలిపించిరా మరి?
లేదండి, ఇప్పుడు ఇంకా వాళ్ళని
పిలవలేదు, ఇంకా ఎంక్వైరీలో ఉన్నారు. ఇంకా
అంటే పోలీసు వాళ్ళే వాళ్ళ దగ్గర వేరు.
పోలీస్ స్టేషన్ పిలవలేదండి.
పిటిషన్ తీసుకొని పిటిషన్ ఎంక్వైరీ చేస్తా అంటున్నారు వారు, అది మీకు తెలుసా? మీకు చెప్పిందా?
ఇప్పుడు అన్నారు
మేమన్నాం ఎఫ్ఐఆర్ కావాలి అంటే అక్కడ ఎంక్వైరీ చేసినాక ఎఫ్ఐఆర్ చేస్తామన్నారు.
అచ్చా, అంటే ఎఫ్ఐఆర్ తర్వాత ఎంక్వైరీ చేస్తారు వీళ్ళు.
ఓకే,
అంటే ముందుగా టేకప్ చేయాలంటారు అంటే కేసుని.
ముందుగానే ముందు టేకప్ చేయరంట.
ముందు చెకప్ చేయరు, వాళ్ళ దగ్గర పోయి మాట్లాడి
మేము అదే అడిగాము, ఫస్ట్ ఎఫ్ఐఆర్ కావాలి అంటే ఫస్ట్ మేము మీరు కంప్లైంట్ ఇచ్చిండ్రు, ఫోన్ నెంబర్లు తీసుకొని వాళ్ళు ఆడ ఎంక్వైరీ చేసినాక ఆ తర్వాత మేము ఎఫ్ఐఆర్ చేస్తాం.
వాళ్ళని పోలీస్ స్టేషన్ పిలిపించే ప్రయత్నం ఎందుకు చేయలేదు?
ఏం చేయట్లేదు కదండి, చేయట్లేదు కదా,
ఏమోనండి మాకు తెలీదు.
ఓకే, అంటే నిందితు వాళ్ళు
చేయట్లేదు.
రాత్రి ఎన్ని గంటలకు వచ్చి ఎన్ని గంటలకు వచ్చి ఇచ్చిండు?
నిందితులు కదా.
ఇప్పుడు ఇప్పుడు
లెవెన్ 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 లెవెన్
ట్వెల్వ్ థర్టీ వరకు
మళ్ళీ రెండు మూడు సార్లు వచ్చింది ఇక్కడ పోలీస్ స్టేషన్. మీరు పిటిషన్.
ఇప్పుడు ఇప్పుడు హాఫ్ అన్ అవర్కి ఎక్కువనే అయిపోతుంది కదండి, వన్ అవర్ అవుతుందండి పిఎస్లో ఉండబట్టి.
నేను సార్ మళ్ళీ ఒకసారి చెప్తున్నా, స్వతంత్రం కన్నా ముందు నుంచి మెదక్ డిస్టిక్లో పటాన్చెరు పహానీలలో చూడండి, ఎంజాల ముత్తయ్య, ఎంజాల ఎల్లయ్య, ఎల్లయ్య పెద్ద ఎంజాల ఎల్లయ్య, ఎంజాల ముత్తయ్య, నారాయణ స్వామి, ఇవి మొత్తం పహానీలు చూడండి.
మేము ఎక్కడి నుండో బ్రతకడానికి
మాది మూడు వందల ఎకరాల ల్యాండ్ అండి. ఎవరో వచ్చి థర్డ్ పార్టీలు మేమే మేమే ఎంజాలోళ్ళమని చెప్పి కూర్చున్నా, మేము చదువుల కోసం ఇక్కడ ఉండిపోయినాము,
అంటే ఒక మాట అండి, ఇది కూడా మేము ఎందుకు చెప్పాల్సి వస్తుంది, మమ్మల్ని ఈ చందన వాళ్ళు బ్రతకడానికి వచ్చిండ్రు అంటే మీరు బ్రతకడానికి రాలేదు, ఓన్లీ మేము తెలంగాణ వాసులమే, మీరే ఎక్కడి నుండో బ్రతకడానికి వచ్చి మా మీద దౌర్జన్యాలు చేస్తుంది మీరు.
మమ్మల్ని బ్రతకడానికి వచ్చిండ్రు అన్నందుకు ఇది చెప్తున్నాం, లేకపోతే చెప్పకపోతుంటిమి.
మీరు బ్రతకండి, ఉద్యోగాలు చేసుకోండి, బిజినెస్ చేసి మీ బ్రతక మీరు బ్రతకండి, మా మీద దాడులు చేయకండి, మా మీద దాడులు చేయకండి.
అయినా అండి ఈ మార్వాడి లాగడాలు చాలా ఎక్కువ అయిపోయినాయండి. మార్వాడీల మొన్ననే జరిగింది కదండి మోండా మార్కెట్ ఎక్కడో, మళ్ళీ ఇది సెకండ్. అంటే వీళ్ళు చంపేస్తారు కూడా అండి ఇక్కడ వచ్చి.
నై నైట్ నిజంగా చూస్తే అసలు పిల్లలను ఏం చేస్తారని నాకు భయం భయం అవుతుందండి.
నిజంగా యాభై మంది ఇద్దరు పిల్లలు, మా ఒక్క సిస్టరు చంపడ నా దగ్గరికి వెళ్ళి వచ్చింది అప్పుడే ఆమె, నా దగ్గరికి వెళ్ళి అప్పుడే వచ్చింది.
ఆ సిస్టర్ దగ్గరికి వెళ్ళి పోయినా నేను.
అదే మా పటాన్చెరు ల్యాండ్ విషయంలోనే మాట్లాడుకుంటూ కూర్చున్నాం మేము. ఉన్నారా? అక్కడి నుంచే వచ్చింది, పిల్లల్ని పట్టుకొని అక్కడ టార్గెట్ చేసిండ్రు.
చందా కోసం మిమ్మల్ని డిమాండ్ చేసిందా లేకపోతే రిక్వెస్ట్ అడిగిందా?
అడిగిండ్రు, రిక్వెస్ట్ కాదు, రిక్వెస్ట్ కాదు, ఇవ్వకపోతే ఇక్కడ ఉండొద్దు, ట్వంటీ ఫోర్ అవర్స్లో ఖాళీ చేసేయాలి, ఇక్కడ నుంచి ఖాళీ చేపిస్తాం మేము.
లాస్ట్ ఇయర్ నుంచి చేస్తున్నారు అది. లాస్ట్ ఇయర్ నుంచి కూడా వాళ్ళు అడుగుతున్నారు.
ఓకే,
అతను మార్వాడి అతను అన్న ఇది
అంటే ఇది హిందువులకు పై జరుగుతున్న దాడి అని వాళ్ళు మాట్లాడుతున్నారు. మీ మీరు హిందువులేనా?
మేము హిందువులం, మున్నూరు కాపులం.
ఏంటి మేము ఎట్లా కనిపిస్తున్నాం అండి?
వాళ్ళు అంటున్నారు మరి అట్లా.
మరి మేము వినండి, మేము మున్నూరు కాపులం అండి, హిందువులం కాదా? మున్నూరు కాపులం మేము. ఇంకా వాడు మార్వాడిగాడు, మేము మున్నూరు కాపులం చెప్తున్నా కదా. మా తాత ముత్తాతల నుంచి వెళ్ళి చూడండి పహానీలు, అక్కడ వెళ్ళి అడగండి పటాన్ చెరువులో. మేము మా తాతయ్య వాళ్ళు జమీందారులం మేము.
మీరు ఉంటున్నది ఇప్పుడు సొంత ఇల్లా లేకపోతే రెంటెడ్ హౌసా?
రెంటెడ్ హౌసేనండి, ఉన్నదంతా మందికి పెట్టేసాము, అక్కడ కోట్లు తిరుగుతున్నాము, ఇక్కడ రెంట్ హౌస్లలోనే ఉంటున్నాం మేము.
ఓకే, సిఐ గారు మాట్లాడుతూ ఆ మీడియా వీళ్ళు వీళ్ళు న్యాయం చేస్తారా మీకు, పోలీ మేము న్యాయం చేస్తామా ఆలోచించుకోరు అనే విధంగా ఈరోజు నాగేశ్వరరావు గారు వాళ్ళని బెదిరిస్తున్న పరిస్థితి చూస్తా ఉన్నాం. నిన్న రాత్రి దాడి జరిగితే రాత్రి పదకొండున్నరకు వచ్చి కంప్లైంట్ చేయడానికి వస్తే పిటిషన్ తీసుకుని మేము ఎఫ్ఐఆర్ చేయము, వాళ్ళని ఎంక్వైరీ చేసిన తర్వాత ఎఫ్ఐఆర్ చేస్తామని చెప్పేసి మార్వాడీలను ఎవరైతే దాడి చేసారో వాళ్ళని పోలీస్ స్టేషన్ పిలిపించకుండా పోలీస్ స్టేషన్ నుండి మనుషులు వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూర్చొని ఎంక్వైరీ చేసేటువంటి పరిస్థితి తెలంగాణలో కనబడతా ఉంది. మరి దీన్ని ప్రశ్నించడం కోసం ముఖ్యంగా పోలీస్ స్టేషన్ బయట పోలీస్ స్టేషన్ బయట కేవలం అత్తాపూర్ పోలీస్ స్టేషన్ బోర్డు కనబడుతుంది అనే కోణంలో ఈరోజు మేము మాట్లాడుతూ ఉంటే మీరు ఇక్కడ మాట్లాడద్దు అని చెప్పేసి, అరే సుప్రీంకోర్టు తీర్పు ఉందండి, లోపల మాట్లాడుకోవచ్చు కదా, లోపల వీడియోలు తీసుకోవచ్చు కదా అని అంటే ఏ సుప్రీంకోర్టు ఏ కోర్టులు ఏ అని మాట్లాడేటువంటి పరిస్థితులు ఈరోజు కానిస్టేబుల్ కనబడుతున్నారు. ఆయన జర్నలిస్ట్ మీద చేసుకుంటూ జర్నలిస్ట్ను లాక్కెళ్తూ కెమెరాల మీద కొట్టేటువంటి పరిస్థితి చేస్తున్నారు, కెమెరాలను నూకేసేటువంటి పరిస్థితి చేస్తున్నారు. ఇది ఈరోజు అత్తాపూర్ పోలీస్ స్టేషన్ జరుగుతున్న పరిస్థితి. మొన్ననే మనం చూసాము, పృథ్వీరాజు గారిని అరెస్ట్ చేసినప్పుడు బండ్లగూడ పోలీస్ స్టేషన్లో ఏం జరిగిందో కూడా మనం చూసాం. బండ్లగూడ పోలీస్ స్టేషన్లో కూడా క్లియర్గా పోలీసులు చేసిన దాడిని మనం ఖండించాం. అరే ఏ ఏ రైట్స్ ప్రకారం మీరు ఇట్లా జర్నలిస్టులు దాడులు చేస్తారని ప్రశ్నిస్తే కూడా ఈరోజు జర్నలిస్టులు మీకు న్యాయం చేస్తారా అని అడిగేటువంటి పరిస్థితికి పోలీసులు దిగజారుతున్నారు. అంటే ఈ పోలీసులు ఎంక్వైరీ కోసం పోలీస్ స్టేషన్ పిలవకుండా పోయి మార్వాడి దగ్గర కూర్చొని ఏం చేస్తా ఉన్నారు, బేరమాడుతా ఉన్నారా లేదంటే వాళ్ళ మీద కేసులు పెట్టడానికి పూర్తి స్థాయిలో చర్యలు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారా అని కూడా అర్థం కాని పరిస్థితి. బాధితులు వచ్చి గంట సేపు అవుతున్నా కూడా ఇప్పటి వరకు పోలీస్ స్టేషన్లకు కూర్చోబెట్టి వాళ్ళకి న్యాయం చేస్తామని హామీ ఇవ్వకుండా వాళ్ళని బయట పంపించి బయట వాళ్ళు ఉండేది ఉంటే మార్వాడీల దగ్గరికి పోలీసులు వెళ్ళినటువంటి పరిస్థితి చాలా దారుణం. ఎంక్వైరీకి పోలీస్ స్టేషన్ పిలిపించాల్సింది పోయి పోలీసులే ఎంక్వైరీ పేరుతో వాళ్ళ దగ్గరికి వెళ్ళి తప్ప ఇప్పటివరకు వాళ్ళని పోలీస్ స్టేషన్ పిలిపించిన పరిస్థితి కూడా కనబడతలేదు. దాదాపుగా ఇప్పటికే రాత్రి పది గంటల తర్వాత జరిగినటువంటి వాళ్ళు వచ్చి కంప్లైంట్ ఇస్తే ఇప్పటి వరకు పది దాటింది, పన్నెండు దాటింది, ఇప్పటి వరకు పోలీస్ స్టేషన్ వాళ్ళు రాలేదు అని అంటే మరి ఏం జరుగుతుంది అత్తాపూర్ పోలీస్ స్టేషన్ అనేది వేచి చూడాల్సినటువంటి అంశం. చూస్తున్నాను నేను. Thank you.